నూతనమైనది నీ వాత్సల్యము ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము.
మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు వాక్య అంశము యోహాను సువార్త 9వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుకుందాము. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. ఎవరైతే దేవుని యందు భక్తి కలిగి ఉంటారో వారు దేవుని చిత్తము చొప్పున జీవించేవారుగా ఉంటారు. వారి ప్రార్థన దేవుడు ఆలకించి జవాబు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. మన ప్రార్థన దేవుని చేత అంగీకరింపబడిందిగా, దేవుని నుంచి జవాబు పొందే ప్రార్థనగా ఉండాలంటే దేవుని యందు భక్తి కలిగిన వారుగా మనం ఉండాలి. ఎవరైతే దేవుని యందు భక్తి కలిగి ఉంటారో వారికి దేవుడు సమీపస్తుడిగా ఉంటాడు. దేవుని యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చేవాడుగా ఉన్నాడు. ఎవరిలైతే భక్తిహీనత అనేది ఉంటుందో ఆ భక్తిహీనత వ్యర్థమైన దాని మీద మనసు పెట్టేటట్లు, కపటంగా ప్రమాణం చేసేటట్లు చేస్తుంది. కనుక ఎప్పుడైతే మనలో శుద్ధ హృదయం అనేది ఉంటుందో ఆ శుద్ధ హృదయం దేవుని మీద భక్తి కలిగేటట్లు చేస్తుంది. వ్యర్థమైన దాని మీద మన మనసు అనేది ఉండదు, కపటమైన స్థితి మనలో ఉండదు. ఆ యొక్క శుద్ధ హృదయం కలిగిన వారుగా ఉంటూ, దేవుని యందు భక్తి కలిగిన వారుగా ఉంటూ, దేవుని యొక్క చిత్తం జరిగిస్తూ ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన దేవుడు ఆలకించేవాడుగా ఉన్నాడు. మన యొక్క భక్తిహీనత మన యొక్క ప్రార్థన దేవుని యొక్క సన్నిధికి చేరకుండా చేస్తుంది. గనుక దేవుని యొక్క పరిశుద్ధమైన ఆ స్థలంలోకి మన యొక్క ప్రార్థన చేరాలంటే మనలో పరిశుద్ధమైన స్థితి అనేది ఉండాలి, భక్తి అనేది ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో దేవుని యందు భక్తి కలిగిన వారుగా జీవిస్తూ, ఆయన చిత్తం ప్రకారం జీవిస్తూ, ప్రార్థన చేసి ఆ ప్రార్థనకు జవాబు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్న దేవుడు ఆ రీతిగా మనల్ని నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన వాక్యాన్ని బట్టి నా వందనాలు దేవా. ఎవరైతే నీ యందు భక్తి కలిగిన వారుగా ఉంటూ నీ యొక్క చిత్త ప్రకారం జీవిస్తూ ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో దేవా, ఆ ప్రార్థన ఆలకించి జవాబు అనుగ్రహించేవాడుగా ఉన్నావు కనుక దేవా, ఈరోజు మా ప్రార్థనకు జవాబు రావాలంటే నీ యందు భక్తి కలిగిన వారుగా ఉండడానికి నీ కృప అనుగ్రహించు దేవా. ఎవరైతే ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్నారో దేవా, ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క జీవితంలో ఉన్న సమస్యల నుంచి విడుదల కలిగి చేయండి. శక్తివంతమైన నీ నామములో ప్రార్థన చేస్తున్నాం దేవా. ఎవరైతే బలహీన పరిస్థితులు ఉన్నారో దేవా, వారిని స్వస్థపరిచి దేవా నేను మహింపరుచుకునే గొప్ప భాగ్యాన్ని బిడ్డలు కలుగు చేయండి. ఈ కరోనా పరిస్థితుల నుంచి దేవా మమ్మల్ని రక్షించండి. త్వరలోని దేవా కరోనాకు మందు దేవా అనుగ్రహించే దేవుడిది నామ కొందనాలు దేవా. ఈరోజు చేస్తున్న ప్రతి పనిలోని సహాయం అనుగ్రహించి ఇక దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్క బిడ్డ మీద మెండు కురమరం చేయమని మా ప్రభు యేసుని పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని కృప సదాకాలం మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.